ఈ రోజు న్యూస్ చూసారా చూసామండి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారు ఫస్ట్ పోలీసు వాళ్ళకి హ్యాట్సాప్ అండి ఎందుకంటే ప్రతి కేసులో ఇలాగే స్పందించాలని కోరుకుంటున్నాను అల్లు అర్జున్ గారు అక్కడ తప్పు లేకపోయినా వెంటనే స్పందించి అరెస్ట్ చేశారు ఇలా అలాగే చాలా కేసులు ఉన్నాయి అత్యాచారం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు బయట వాళ్ళని కూడా ఇలాగే స్పందించి పట్టుకుంటే పోలీసులకు హ్యాట్సప్ చెప్పాలి అదే కాకుండా అల్లర్జున్ గారి విషయంలో ఆయన ఫ్రైడే కాబట్టి ఈరోజు అరెస్ట్ చేసి సాటర్డే సండే ఇన్ని రోజులు ఆయన డిమాండ్ ఉండాలి కానీ ఎక్కడో మళ్ళీ ఆయన బేర్ రావడం జరిగింది చాలా హ్యాపీ అండి కానీ ఎందుకంటే ఆయన తప్పు వన్ పర్సెంట్ కూడా లేదు ఆయన జస్ట్ ఆయన తప్పు ఏందిరా అంటే ఒక వన్ పర్సెంట్ ఆయన థియేటర్కి ఇన్ఫామ్ చేయకుండా రావడం అది కాకుండా సంధ్యా చట్ట సంధ్యా సంధ్యాతేడ యజమానులు కూడా వాళ్ళు ఒక లేఖ పం పంపించారు ఏమని మనం పోలీసు వాళ్ళకు కూడా అర్జీ పెట్టుకున్నామండి బెనిఫిట్స్ రోజు పోలీసు వాళ్ళు ఎవరిని పంపించలేదు అని వాళ్ళు కూడా ఒక లెటర్ పంపడం జరిగింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను ఇది న్యాయంపరంగా పోలీసు వాళ్ళు వెళ్ళారు కాబట్టి అల్లర్జున్ గారు కూడా స్పందించారు హ్యాపీగానే అరెస్ట్ అయ్యారు అంటే ఎక్కడ గొడవలు జరగకుండా పోలీసు వాళ్ళకి సపోర్ట్ చేశారు కాబట్టి ఆయన వ్యక్తిత్వానికి కూడా హ్యాడ్స్అప్ పరంగా న్యాయమే గెలుస్తుందని నమ్మారు కాబట్టి ఈరోజు ఆయనకు బెయిల్ రావడం జరిగింది ఇంకా ముందు ముందు ఎలా జరుగుతుందో డిప్యూటీ సీఎం గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతారేమో అని అనుకోవాలండి అంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు చట్టం తన పని తాను చేసుకోబోతుంది దీంట్లో మాకు ఎటువంటి ఇది లేదని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు దాని గురించి మీరు ఏమనుకున్నారు అదే సీఎం గారు స్పందించడం హర్షం అండి ఇంకా అంటే అల్లు అర్జున్ గారు కూడా అదే చట్టం తన పని చేసుకుపోతున్న విషయంలోనే ఆయన కూడా నిదానంగా కాఫీ తాగుతూ హ్యాపీగా సరెండ్ అయ్యి గాంధీలో కూడా నవ్వుతూ వెళ్ళారు ఎక్కడ హంగామా చేయలేదు నేను రాను అని కూడా ఎక్కడ ఎవరిని బెదిరించలేదు ఎందుకంటే ఆయన ఏం తప్పు చేయలేదు కాబట్టి ఆయన మనసాక్షి కూడా తెలుసు కాబట్టి హైకోర్టులో కూడా వాళ్ళు అప్పీల్ చేస్తారు కాబట్టి ఇంకా మెగాస్టార్ కూడా షూటింగ్ వదిలేసి రావడం అంటే ఫుల్ సపోర్ట్ ఫ్యాన్స్ పరంగా కానీ వాళ్ళ ఫ్యామిలీ పరంగా కానీ సపోర్ట్ ఉంది కాబట్టి ఈ కేసు కంపల్సరీగా త్వరలోనే ఒక ముగింపు వస్తుందని అనుకుంటున్నానండి దీని వెనుక రాజకీయ కోణం ఏమైనా ఉందని అంటే రాజకీయ కోణం అంత పెద్ద మనకు లేదు కానీ ఒకటైతే గమనిస్తా నేను ఈ మధ్య జానీ మాస్టర్ విషయంలో కానీ విషయంలో కానీ ఎవరైతే ఎదుగుతారో వాళ్ళని సడన్గా లాగడం జరుగుతుంది మధ్య ఆదాయం అన్నా జరిగిందా అల్లు గారి మీద అనుకుంటున్నాను ఎందుకంటే ఇప్పుడైనా టాప్ హీరోల్లో ఆకాశం వైపు వెళ్ళిపోయారండి అంత ఎత్తుకు ఎదిగారు టూతో కలెక్షన్ కానీ దాన్ని బట్టి అల్లు అర్జున్ గారి తప్పు లేకపోయినా లాగడం జరిగిందంటే ఎక్కడో కొంచెం ఎదుగుతున్న వాళ్ళ మీద ఇలా జరుగుతున్న వర్షగా అని అనుకుంటున్నాను అంటే ఒక నేషనల్ అవార్డు విన్నారు ఇలా ఉండపరంగా అరెస్ట్ చేయడం అదే అల్లర్జున్ గారు పెద్ద ఆయన అంత హ్యాపీగానే ఎక్కడ గొడవ చేయకుండా అరెస్ట్ అయ్యారు కాబట్టి నే నా పరంగా చెప్పిన పోలీసు వాళ్ళకు పోలీసు వాళ్ళు అక్కడ అల్లర్జున్ గారితో పాటు సంధ్యా థియేటర్ అందరినీ అరెస్ట్ చేస్తారు తొక్కిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తే ఇంకా బాగుంటుందని అనుకున్నాను ఎందుకంటే ఇక్కడ చేసింది తప్పెవరో అక్కడ అనుభవిస్తుంది ఎవరో ఇక్కడ పరంగా చూసుకుంటే అల్లుర్జున్ గారు ఆయన జస్ట్ రావడమే తప్పైతే ఎక్కడెక్కడో జరిగినాయి ఏదో మనం యూపీ నుండి చూసుకుంటే ఎక్కడో మన రోజుకి ఏమంటారు అమర్నాథ్ యాత్రలు అవన్నీ జరుగుతాయి దాంట్లో తొట్టిదాటలో ఎంతోమంది జనాలు పోతున్నారు అక్కడ ఎవరు స్పందించింది ఇక్కడ స్పందించడం అంటే కొంచెం ఎక్కడో పాలిటిక్స్ ఏమో అనుకుంటున్నాను సరే ఇప్పుడే వచ్చిన న్యూస్ అల్లు అర్జున్ గారికి బెయిల్ వచ్చింది దీని గురించి అంటారు అదే ఇంకా అదే పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి కానీ వీళ్ళంతా ఇన్వాల్వ్ కావడం వల్ల జల్దీ బెయిల్ రావడం వచ్చిందేమో అనుకుంటున్నాను బెయిల్ రావడం ఇంకా హ్యాపీ అవుతుంది లేదంటే పాపం సాటర్డే సెకండ్ సాటర్డే హాలిడే ఉంది సండే కూడా హాలిడే ఉంది మండే వరకు అల్లు అర్జున్ గారు పోలీస్ స్టేషన్గా ఉండాల్సి వస్తుంది కానీ అది తలుచుకుంటే ఇంకా భయం ఫ్యాన్స్ ఘోరంగా ఉన్నారు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఏమవుతుందో హైదరాబాద్లో అంటే ఏమీ కాదు పోలీస్ వాళ్ళు గ్రేట్ చాలా బాగా చూసుకుంటున్నారు హైదరాబాద్ ఇంకొంచెం ఏమన్నా గడబడి జరిగే ఛాన్సెస్ ఉండే ఎందుకంటే ఆ ఛాన్సెస్ అన్ని కొంచెం ఇప్పుడు ఈ బెయిల్ తో ఎక్కడో సర్దుమరిగా అయినా అనుకుంటున్నారు